తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఏఎల్సీఎం గ్రౌండ్ నందు మాజీ మంత్రి డాక్టర్ పరసారత్నం సతీమణి కీర్తిశేషులు పరసా కస్తూరి రత్నం నాలుగో వర్ధంతి వేడుకలు పరసా కుటుంబ సభ్యులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి బాల వీరాంజనేయులు స్వామి, స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ, నెలవల సుబ్రహ్మణ్యం, నెలవల రాజేష్, 786 రఫీ, మాజీ ఏఎంసీ చైర్మన్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అనంతరం కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసి మెడికల్ క్యాంప్ కార్యక్రమాలు నిర్వహించారు. నారాయణ హాస్పిటల్, సిమ్స్, అరవిందో కంటి వైద్యశాల వైద్యులు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కానీ నాకు మాత్రం ఒక దుర్గుణం, ఎంతమంది పేదవాళ్ళకి మెడికల్ క్యాంప్ ద్వారా వైద్య సేవలు అందించేదానికి నా శ్రీమతి డాక్టర్ కస్తూరిబాయి కస్తూరి రత్నం పరస, ఆమె కరోనాలో చనిపోవడం ఇది 4 సంవత్సరాలు పూర్తయింది. 4వ వర్ధంతి. దీనికి మరి స్విమ్స్ హాస్పిటల్ నుంచి డైరెక్టర్ గారు, అదేవిధంగా వాళ్ళ బృందం 75 మంది డాక్టర్లు, వాళ్ళ స్టాఫ్ కలిసి 75 మంది ఈరోజు ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా మరి దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి prestigious hospital Tata cancer institute నుంచి వారి బృందం అంతా ఇక్కడికి వచ్చినారు. అదేవిధంగా దక్షిణాంధ్రలో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రెస్టీజియస్ మరి కంటి వైద్యశాల అరవిందో హాస్పిటల్ వారి బృందం అంతా కూడా ఇక్కడికి వచ్చిన్నారు. అదేవిధంగా అమరా హాస్పిటల్ ఈరోజు వారి బృందం అంతా వచ్చారు. ఆస్టర్ నారాయణ హాస్పిటల్ వారి బృందం అంతా వచ్చి ఉన్నారు. అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీహరి గారి ఆధ్వర్యంలో దాదాపు మన గూడూరు డివిజన్, నాయుడుపేట డివిజన్ నుంచి ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ స్టాఫ్ అంతా కూడా ఇక్కడికి వచ్చినారు. అదేవిధంగా పద్మావతి హాస్పిటల్, దాన్నే మరి అంకుర హాస్పిటల్ కూడా అంటారు. డాక్టర్ జి నాగేష్ గారు వాళ్ళ హాస్పిటల్ నుంచి వచ్చారు. అదేవిధంగా నారాయణ హాస్పిటల్ నెల్లూరు నుంచి, అదేవిధంగా మరి మన సింహపురి పాత సింహపురి హాస్పిటల్ నుంచి, అదేవిధంగా మన కేఎంసి వాళ్ళు నెల్లూరు వాళ్ళ హాస్పిటల్ నుంచి వచ్చినారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ డాక్టర్లు వచ్చినారు. అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి దాదాపు అందరూ డాక్టర్లు వచ్చి ఉన్నారు. మరి ఆ విధంగా మరి అన్ని స్పెషాలిటీస్ ఈరోజు జనరల్ సర్జరీ దగ్గర నుంచి, హార్ట్ దగ్గర నుంచి, లివర్ దగ్గర నుంచి, గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గర నుంచి, మరి అదేవిధంగా జనరల్ సర్జరీ, మరి అదేవిధంగా ఈరోజు మనకు గైనకాలజీ దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంటు ఇక్కడికి వచ్చున్నారు. The prestigious pink bus, ఈరోజు 2 బస్సులు ఈరోజు మనకు గవర్నమెంట్ నుంచి ప్రత్యేకంగా మరి మన యొక్క ఏదైతే స్విమ్స్ ఉందో స్విమ్స్ నుంచి 2 బస్సులు వచ్చినాయి. ఈ స్విమ్స్ 2 బస్సుల్లో మరి ప్రతి ఒక్క ఆడకూతురు వెళ్ళొచ్చు. ఏ చిన్న జబ్బున్నా చిన్న జబ్బు నుంచి ఒక స్కానింగ్ లాంటిది. భారతదేశం గర్వించదగ్గ విషయం. ఆ స్కిన్ మరి పింక్ బస్సులో ఎక్కితే అక్కడ మరి ఆ పింక్ బస్సులో ప్రతి ఆడకూతురికి ఏం జబ్బు ఉందో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆ విధంగా దాదాపు 23 రకాల జబ్బులకు సంబంధించినటువంటి డాక్టర్స్ ఇక్కడికి వచ్చారు. ప్రతి డాక్టర్ని పైకి పిలుస్తాం, పైకి పిలిచి వారికి సన్మానం చేస్తాం. అదేవిధంగా డిఈఓ శేఖర్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో మన డివిజన్ అంతా కూడా ఈరోజు ఎంఈఓస్ కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఇక్కడికి వచ్చారు. అందువల్ల వాళ్ళందరినీ కూడా మరి సన్మానం చేస్తాం. దీనికి కారణం కస్తూరమ్మ ఫౌండేషన్. కస్తూరమ్మ చనిపోయిన తర్వాత కస్తూరమ్మ ఫౌండేషన్ తోటి ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని ఈరోజు మరి వైద్యం ప్రతి ఒక్కరికి, వైద్యం ప్రతి ఒక్కరికి చదువు అనేటువంటి నినాదంతో ఈ రోజు ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగమే గత 4 సంవత్సరాలుగా కస్తూరమ్మ ఫౌండేషన్ తరఫున ఈ రోజు కస్తూరి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షుడిగా నేను, కస్తూరి ఫౌండేషన్ మరి అధ్యక్షురాలుగా నా కుమార్తె మరి ఈరోజు షాలిని రత్నం ఈ కార్యక్రమాల్ని మరి ఏర్పాటు చేస్తా ఉన్నాం.
నర్సులు తీసుకొచ్చి గర్భాశయం, అదేవిధంగా రొమ్ముకు సంబంధించినటువంటి క్యాన్సర్కి స్క్రీనింగ్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమంగా తీసుకోవడం జరిగిందని చెప్పి నేను వారిని అభినందిస్తూ, ఇక్కడ పాల్గొన్నటువంటి వైద్య సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాల ద్వారా లేని కుటుంబ సభ్యుల్ని ప్రజలందరిలో మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ సమాజ సేవలో భాగంగా ఈ వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారి కస్తూరిరత్నం గారి యొక్క జ్ఞాపకాలతో కుటుంబ సభ్యుల కార్యక్రమం చేసిన మరొకసారి వాళ్ళని అభినందిస్తూ ఇచ్చిన పెద్దలందరినీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన వాళ్ళందరికీ హాస్పిటల్ తీసుకొని వెళ్ళి అందరికీ ప్రతిరోజు ఎవరు ఒక్కరు కూడా తక్కువ లేకుండా అందరికీ భోజనం పెట్టి పంపించేవాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న సంసారం ఇది. మాకు నా తల్లి లేని లోటు ఎవరు తీర్చలేరు, కానీ మీ అందరి ఆశీర్వాదం మాకు ఇస్తుంది అసలు. Thank you అందరు వచ్చినందుకు. బ్లడ్ బ్యాంక్ కొంచెం అందరూ ఇవ్వండి, ప్రతి ఒక్కరు ఒక మనిషి ప్రాణాన్ని కాపాడినట్టు అవుతారు. బ్లడ్ బ్యాంక్ అందరూ ఇవ్వండి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వైద్యం చూయించుకొని వెళ్ళండి. అందరికీ thanks అండి.